Hi friends, welcome to Suhasini Madhu.
వార్షిక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు పుష్పయాగం జరిగింది. పుష్పయాగం అంటే ఏమిటి, అలా వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. పుష్పయాగం పూజా విధానం ఎలా జరిగిందో చూసేయండి.
అచ్యుతగోత్రోద్భవస్య బిఆర్ నారాయణ నామధేయస్యాః సా కుటుంబానామస్య యజమానసమానస్యాః రాధాదేవి నామధేయస్యాః లక్ష్మీదేవి నామధేయస్యాః లిల్లీ నామధేయస్యాః సా కుటుంబానామస్య యజమానసమానస్య గోత్రోద్భవస్యాః.
యోగే యోగే నవత్వరం వాదే వాదే హవామహే సఖాయ ఇంద్రమోదయే తతోర్వర్ణేకవంగారక్షస మనసా తంజుజస్వ మర్యస్వీ స్వహేయస్వర్ణ అగ్నిర్నాభిముషే తనువాజర్హుజానః పరివాజపరికవిరగ్నిర్హవ్యాణ్యక్రమీత దదత్తత్తానుదాసుషే పరిత్వాగ్నే పురం వయం విప్రగౌ సహస్య ధీమహి దశద్వర్ణం దివేశ్యో సంవసాధాగం సుభయుతా సమీచే పురుషాత్తనా అగ్నిమంతర్పరిశ్యంతే జ్యోతిర్వా వీరదేవానభిషాయజాశ్చగ్నే బృహత్యజమానే వయోధాః నిహోతా హోతు సుతనే విదానస్తే జ్యోతి దివామ సగుంసీదస్వ మహాగుంవచోజస్వదేవ వీతమః యుధో మమగ్నేరుషం వియేద్యు.
పరమం పదకం సదా పశ్యంతి సూరయః.
గోవింద గోవింద.
గోవింద.
అन्तర్విశ్వాని భేషజ అగ్నింజ విశ్వకర్మా బృహదా శివానः సन्तు వార్షికీः స్తువానమగ్న.
నారాయణ నీ నామమెనని సేవయేది జగని నారాయణ నీ నామమెనని.
కొండలు నడుమ త్రిగుణరాశి, కొండలు నడుమ త్రిగుణరాశి, నిందగుడుచుటకు నిలకడయేది, కొండలు నడుమ త్రిగుణరాశి, నిందగుడుచుటకు నిలకడయేది, నారాయణ నీ నామమే గతి, కోరికలు మాకు కొనసాగు.
విధానాలు ఉంటాయండి. మూడు విధానాలు ఉంటాయి పుష్పయాగంలో. ఈ పుష్పయాగంలో మూడు విధానాలు ఏమిట్రా అంటే, ఫస్ట్ ఒకటవది ఉదయమున స్వామివారికి సుప్రభాత సేవ దగ్గర నుంచి రాత్రి ఏకాంత సేవ జరిగేటువంటి సేవలలో లోటుపాటులు ఏవైనా ఉంటే దోష పరిహారార్థం పుష్పయాగము. అంటే సుప్రభాతంలో ఏముంటుంది స్వామి, తోమాలలో ఏముంటుంది, అర్చనలో ఏముంటుంది, ఇంకా ఏవో ఏవో ఉంటాయి కదా స్వామి అని అంటే, సుప్రభాతంలో అంటే కొన్ని దేవాలయాల్లో 4 గంటలకు తీస్తారు, కొన్ని దేవాలయాలు 6 గంటలకు తీస్తారు, కొన్ని దేవాలయాలు 8 గంటలకు తీస్తారు. కాబట్టి అవన్నీ కాదు, దేవాలయంలో సుప్రభాత సేవ కానీ ఇంకోటి ఇంకోటి సేవలు ఏదన్నా సరే టయానికి ఒక 10 నిమిషాలు కానీ ఒక 5 నిమిషాలు అటు ఇటుగా జరిగేటువంటి సేవలలో లోటుపాటులు ఉండేటటువంటి సేవలలో ఏదైనా ఉంటే దోష పరిహారార్థం పుష్పయాగము. అది నిత్యోత్సవము అంటారు. అంటే పుష్పయాగంలో 3 నిత్యోత్సవం ఫస్ట్ది. రెండోది నైమిత్తికము. ఈ యొక్క నైమిత్తికం ఏమిట్రా అంటే సంవత్సరంలో జరిగేటువంటి మాసోత్సవాలు కానీ, బ్రహ్మోత్సవాలు కానీ, అధ్యయనోత్సవాలు కానీ, బ్రహ్మోత్సవాలు, పవిత్రోత్సవాలు ఇత్యాది ఉత్సవాదులు ఏదన్నా సరే టయానికి జరగకుండా, అంటే ఇన్ని గంటలకు చేయాలి, ఇన్ని గంటలకు చేయాలి. సపోజ్ మొన్నే మనం బ్రహ్మోత్సవాలు చేసుకున్నాం, వర్షం పడింది, ఒక వాహనం ఒక అరగంట ముందు అవ్వచ్చు, ఒక అరగంట వెనక అవ్వచ్చు. దోష పరిహారార్థం ఏదన్నా ఒక వాహనం నిలిచిపోయినా సరే పోతూ ఉంటాం దారిలో, ఏదన్నా రెండు చినుకులు పడుతూ ఉంటాయి, రోడ్డు శుభ్రంగా ఉండదు, ఎంత ట్యాంకర్లు పెట్టి కడిగినా కూడా రోడ్డు శుభ్రంగా ఉండదు. ఇత్యాది ఏదన్నా సేవల్లో ఏదన్నా ఉంటే బ్రహ్మోత్సవాల దోష పరిహారార్థం శ్రీ పుష్పయాగము.
నిత్యోత్సవం, కామ్యోత్సవము అంటే మనందరం కూడా స్వామి మా ఇంట్లో పరిస్థితి బాగలేదు, ఇల్లు కట్టుకుంటే మీకు పలానా సేవ చేస్తాము లేదా ఇంత డబ్బులు ఉండీలో వేస్తాము అని అనుకుంటాం. ఇంకోటి, మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు, అమ్మాయికి ఉద్యోగం రాలేదు, దానికి ఏదన్నా ఒక దోషపరిహారార్థం పూజ చేయించుకుంటాను అని కొంతమంది అనుకుంటారు. అంటే ఇక్కడ నారాపుర స్వామి గుడే కాదండి, ఎక్కడైనా సరే మీ ఇంటి దేవుడు ఎవరైనా సరే ఏదైనా సరే టయానికి ఆ సేవ మనం చేయలేం. పోనీ అమ్మాయికి అబ్బాయికి కానీ లేదా ఇల్లు కానీ పెళ్లి కానీ ఇత్యాది ఏదైనా సరే అనుకున్నది కోరిక నెరవేరింది అనుకున్న 3 నెలలకో 6 నెలలకో సంవత్సరానికి మనం స్వామివారికి మొక్కుబడి సరిగా చెల్లించలేం. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని ఆటంకాలు వస్తాయి. కొంతమందికి వినకూడనటువంటి మాటలు ఏదైనా విన్న తర్వాత సంవత్సరం వరకు అంటూ ఉంటుంది. తర్వాత తర్వాత ఏవైనా సరే కొన్ని కొన్ని దోషపరిహారార్థంలో ఉండేది కామ్యోత్సవము అంటారు. కాబట్టి ఈ యొక్క దోషపరిహారార్థంలో అటువంటి శ్రీ పుష్పయాగం బ్రహ్మోత్సవంలో కానీ ఇత్యాది సేవల్లో ఏదైనా సరే టయానికి కానీ దోషపరిహారార్థం కానీ భక్తుల లోపంలో కానీ మంత్ర లోపంలో కానీ క్రియాలోపంలో కానీ పుష్పాలు ఉన్నాయి, ఎక్కడెక్కడో పండుతాయి, ఎరువులు వేస్తారు, ఎక్కడెక్కడో చేస్తారు, కోస్తారు. కానీ ఇక్కడ పుణ్యావాచనంతో ప్రోక్షణ చేసి ఇక్కడ స్వాములు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము ఈ యొక్క 4 వేద మంత్రాలతో స్వాములు చెప్పారు. ఆ యొక్క వేద మంత్రాలతో ఇక్కడ ఆచార్యులందరూ కూడా స్వామివారికి పుష్ప వినియోగం జరిగినది. తర్వాత భక్తుల లోపం ఎలా ఉంటుంది స్వామి అంటే, మనందరం కూడా ఇంటి నుంచి చెప్పులు వేసుకొని వస్తున్నాం గుడికి. సాధారణంగా ఇసుక రాకూడదు, కానీ తప్పదు, కొన్ని ఆరోగ్యరీత్యా జరుగుతూ ఉంటాయి కాబట్టి చెప్పులు వేసుకొస్తూ ఉంటాం, పండ్లు కొంటూ ఉంటాం. ఆ పండ్లు ఎక్కడెక్కడి నుంచో పెడుతూ ఉంటారు, వస్తూ ఉంటాయి. తర్వాత టెంకాయ కొడతాం మనం. మనందరం కూడా సామాన్యంగా ఈ కడప జిల్లాలో ఏమిట్రా అంటే టెంకాయ కొట్టేసి ఆ నీళ్లు మనమే తాగుతారు. స్వామికి ఫస్ట్ టెంకాయ ఇవ్వరు, టెంకాయ నీళ్ళు మనం తాగిన తర్వాతే స్వామివారికి టెంకాయ లోపలికి తీసుకొచ్చి స్వామికి ఇస్తున్నారు. అది అసలు రూల్ తప్పు. అది అసలు టెంకాయ నీళ్ళు మనం తాగకూడదు. ఇంట్లో టెంకాయ కొట్టుకుంటాం, టెంకాయ నీళ్ళు గ్లాసులో పెట్టుకొని పూజ ఎంత అయిన తర్వాత తాగిన అలవాటు దేవాలయంలో కూడా అదే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమిటి మనందరం కూడా ఏ దేవాలయంకి వెళ్ళినా సరే, మన గుడే కాదు, ఏ దేవాలయం, శివాలయం కానీ విష్ణాలయం కానీ అమ్మవారి గుడి కానీ ఏదైనా సరే టెంకాయ భగవంతుడు కొట్టిన తర్వాత ఆ నీళ్లు కింద సమర్పణ భూమాతకే సమర్పణ చేయాలి. చిన్నపిల్లలు తెలియదు, తెలిసి తెలియక అన్నీ కాదు, మనం చేసి కూడా ఎదుటి వాళ్ళకి చెప్పటంలా ఇట్లా చెయ్యండి అని మనమే సలహా ఇస్తున్నాం. అది మనందరం కూడా వీలంత వరకు మానుకోవాలి. ఇలాంటి దోష పరిహారార్థంలో జరిగేటువంటి సేవే పవిత్ర మా శ్రీ పుష్పయాగం. పవిత్రోత్సవాలు దేనికి చేస్తారు స్వామి అని అంటే, కొంతమంది పురుడు అంటే ఇంట్లో ఎవరన్నా కాన్పోయినప్పుడు 12 రోజులు ఉంటుంది. కొంతమంది 12 రోజులు సో మాకేం అయ్యే పట్టింపులు లేవు, పెద్దల కాలంలో వదిలేసామంటారు. వదిలినా వదలకపోయినా సరే పురుడు పురుడుగానే ఉంటుంది. ఇత్యాది కొన్ని కొన్ని మైలున్నా కూడా ఈ రోజులు ఎవరు చెప్పరు. మన ఇంటికి వచ్చి కూర్చుంటారు, మనం వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాం, మనం జరుగుతూ ఉంటాయి. కానీ షాపింగ్లో ఇంకో చోట అందరూ కలుస్తూ ఉంటాం. ఇవన్నీ దోషాలు పోవాలి అంటే దేవాలయంలో పవిత్రోత్సవాలు చేస్తారు. బ్రహ్మోత్సవంలో చేసేది పుష్పయాగం, సంవత్సరంలో లోటుపాట్లు జరిగేవి పవిత్రోత్సవం. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచన చేసి మన దేవాలయానికి వచ్చినప్పుడు చెప్పులు వేసుకొని వచ్చినప్పుడు పాదాలు కాళ్ళు చేతులు కడుక్కోవాలి కుళాయి వద్ద. కాబట్టి వీలైనంత వరకు ఇవన్నీ కూడా సంప్రదాయంగా ఉండాలి. ఈ రోజుల్లో కొన్ని సంప్రదాయాలు ఎవరు పాటించడం లేదు. పెద్దవాళ్ళు వస్తున్నారు కానీ ఇప్పుడు వచ్చేటువంటి పిల్లలు ఎవరు గుడికి రావట్లా. అందరూ సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు కావాలన్నా సాఫ్ట్వేర్కి ఉన్నందువల్ల ఎవరు గుడికి రాలేకపోతున్నారు. మా అబ్బాయి మా అమ్మాయి నైట్ డ్యూటీలో ఉన్నారు, ఉదయం రాలేరు అనేస్తారు. మనం గుడికి వచ్చిన వెంటనే కొన్ని ఏదన్నా ఒక టయానికి ఒక అరగంట లేట్ అవుతుంది, తొందరపడకూడదు. ఇది చేయాల్సిందే స్వామి, మేము పోవాలి కానివ్వండి, మాకు అక్కడ వెయిట్ చేయాలి అని అంటారు. కానీ అవన్నీ కాదు, దేవుడి దగ్గర అందరూ సమానమే, దేవుడి దగ్గర అందరూ సమానమే. కాబట్టి ఒక అరగంట, ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు ఉండాలి, వెయిట్ చేయాలి తప్పదు. అంతేగాని ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, ఉంటారు, అందరికీ ఉంటారు. కానీ సమయం సందర్భాన్ని బట్టి, ఆయా పరిస్థితులను బట్టి, ఆయా దేవాలయాల యొక్క టైమింగ్స్ని బట్టి మనందరం కూడా భగవత్ సేవలో పాల్గొని స్వామివారి కృపకు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ఓం నమో వెంకటేశాయ. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కాపుతో ముప్పు పన్యారములు గోవింద శంఖ చక్రధర గోవింద శార్ఙగదాధర గోవింద విరజాతి దస్త గోవింద విరోధి మర్దన గోవింద సాలగ్రామధర గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.